హలో అండి, welcome to Annapurna's kitchen. ఈరోజు సూపర్ రెసిపీ అండి. మా అత్తగారికి వాళ్ళ అత్తగారు నేర్పించిన రెసిపీ అన్నమాట. ఇది గోకరకాయ కర్రీ, గోరు చిక్కుడుకాయ అండి. దీనికి కావాల్సినవేవో చూసేద్దాం, వచ్చేసేయండి. ఒక పావు కేజీ గోరు చిక్కుడుకాయలు తీసుకున్నాను. రెండు ఉల్లిపాయలు ఇలా ముక్కలు చేసి పక్కన పెట్టుకోవాలి. ఇంకా ఎనిమిది పది దాకా పచ్చిమిర్చి, ఒక చిన్న కప్పు పచ్చి కొబ్బరి. ఇంతేనండి, సింపుల్గా టేస్టీగా కర్రీ చేసేసుకోవచ్చు అనమాట. మిక్సీ జార్లోకి కొబ్బరి ముక్కలు ఇంకా పచ్చిమిర్చి వేసి పక్కన పెట్టుకోండి. కడిగి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయలు ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. ఇవి కట్ చేసి ఇవి కూడా పక్కన పెట్టుకుని ఇప్పుడు ముందుగా మిక్సీ జార్లో వేసుకున్న కొబ్బరి, పచ్చిమిర్చి మెత్తగా గ్రైండ్ చేసేసుకుని అదే మిక్సీ జార్లోకి గోరుచిక్కుడుకాయలు కూడా వేసేసి జస్ట్ పల్స్ ఇచ్చేయండి. టూ త్రీ టైమ్స్ ఇస్తే కొంచెం బరకగా అవుతాయి అన్నమాట. మరీ మెత్తగా చేస్తే కూర అస్సలు బాగుండదండి. అక్కడక్కడ గోరుచిక్కుడుకాయలు ఇలా తగులుతూ ఉండాలన్నమాట. కూర కలుపుకున్నప్పుడు తింటుంటే మధ్య మధ్యలో గోరుచిక్కుడుకాయలు కూడా తింటే బాగుంటుందన్నమాట. ఇలా గ్రైండ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇలా కొబ్బరి, గోరుచిక్కుడుకాయలు గ్రైండ్ చేసుకుని పక్కన ఉంచేసుకుని ఈ పాతకాలం వంటని రాచిప్పలో చేసుకుంటే ఇంకా రుచి వస్తుందండి. ఇప్పుడు అందులోకి ఆయిల్ వేసేసుకుని పోపు దినుసులు కూడా వేసేసుకోండి. పోపు కొంచెం దోరగా వేగాక అందులోకి కొద్దిగా పసుపు వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకుని రెండు చక్కగా ఫ్రై చేసేయండి. ఇవి కొద్దిగా ఫ్రై అయ్యి పోపు చక్కగా వేగాక అందులోకి ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుని ఉల్లిపాయ కూడా దోరగా వేగనివ్వాలన్నమాట. పచ్చివాసన పోయేలాగా వేయించుకోవాలి. ఇది సూపర్గా ఉంటుందండి కూర. పాతకాలం వంటలు ఏమైనా చాలా బాగుంటాయి కదా, నాకైతే బాగా ఇష్టం అన్నమాట. ఇలా చేసుకున్న దాంట్లోకి ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న గోరుచిక్కుడుకాయ కూడా వేసేసి పచ్చి కొబ్బరి కూడా వేసి రెండు కలిపి చక్కగా వేగనివ్వండి. ఇవి తొందరగా అయిపోతుందండి కూర, ఎక్కువ టైం కూడా పట్టదు. అది మనం రాచిప్పలో చేస్తున్నాం కాబట్టి తొందరగా మగ్గిపోతుంది అనమాట. వేడి ఎక్కువ ఉంటుంది అడుగున. రుచికి తగినంత ఉప్పు వేసేసి చక్కగా కలిపేసి ఒక్క పది నిమిషాలు మూత పెట్టేసుకుని మగ్గించుకోవాలన్నమాట. మూత పెడితే తొందరగా మగ్గిపోతుంది కూర. మూత పెట్టి రెండు నిమిషాలు వదిలేసేయండి. మూత తీసి చూడంగానే మనకి కూర కలర్ కూడా చేంజ్ అయిపోయింది చూసారా, చక్కగా మగ్గిందనమాట కూర. ఎంత రుచిగా ఉంటుందోనండి. నేను ఫస్ట్లో నాకు తెలియదు ఈ వంటకం, మా అత్తగారి దగ్గర నేర్చుకున్నాను అనమాట. మా అమ్మమ్మగారు చేసేవాళ్ళు అని చెప్పారు మా అత్తగారు. అందుకని నేను కూడా అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉంటాను అనమాట ఈ కర్రీని. కూర అంతా ఒక్కసారి కలిపేసరికి మనకి కూర రెడీ అయిపోయిందండి. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవటమే. ఇంకా ఎలా ఉంది నా రెసిపీ, మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసేసుకోండి. ఇంకా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ పెట్టండి. మీ ప్రతి కామెంటు నాకు చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుందండి. నా యూట్యూబ్ ఫ్యామిలీ అంతా చక్కగా నాకు సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా హ్యాపీగా ఉందండి.
ఇంకేంటి ఆలస్యం, మీరు కూడా గోరుచిక్కుడుకాయ తెచ్చి ట్రై చేసేయండి. ఇంత ఓపికగా వీడియో మొత్తం చూసినందుకు చాలా చాలా thank you అండి.